Audio Jungle.
Andhra Pradesh, Telangana రాష్ట్రాల్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. కొన్ని జిల్లాల్లో ఎండలు భగభగ మండుతుంటే మరికొన్ని జిల్లాల్లో వర్షాలు దంచికొడుతున్నాయి. ముఖ్యంగా ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు పడుతున్నాయి. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అదే సమయంలో కొన్ని జిల్లాల్లో ఎండలు మండుతున్నాయి. ఉత్తర మధ్య మహారాష్ట్ర నుంచి ఉత్తర తమిళనాడు వరకు సముద్ర మట్టం నుంచి జీరో పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగిన ఉపరితల ద్రోణి ప్రస్తుతం మరాఠ్వాడా నుంచి దక్షిణ తమిళనాడు వరకు కొనసాగుతోంది. దాంతో రానున్న మూడు రోజులు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడనున్నాయి. మరోవైపు ఇవాల్టి నుంచి కొన్ని జిల్లాల్లో ఉష్ణోగ్రతలు క్రమంగా పెరగనున్నాయి. దక్షిణ అండమాన్ పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం ద్రోణి కారణంగా ఏపీలో వచ్చే ఐదు రోజులు మోస్తరు వర్షాలు పడనున్నాయని ఐఎండీ వెల్లడించింది. ఇప్పటికే ఏపీలోని కొన్ని జిల్లాల్లో అకాల వర్షాలు, పిడుగుల్ని ప్రజల్ని భయభ్రాంతులకు భయభ్రాంతులను చేస్తున్నాయి. ఇవాళ, రేపు కొన్ని చోట్ల పిడుగుల హెచ్చరిక జారీ అయింది. అదే సమయంలో ఇంకొన్ని జిల్లాల్లో మాత్రం గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి నాలుగు డిగ్రీలు పెరగనున్నాయి. కాకినాడ, అనకాపల్లి, శ్రీకాకుళం, పల్నాడు, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. కాకినాడ జిల్లాలో అత్యధికంగా ఐదు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దక్షిణ అండమాన్ పరిసర ప్రాంతాల్లో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఇవాళ ఆగ్నేయ బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల ఎత్తులో ఆవహించి ఉంది.